Welcome to Jyothi's specials అండి. సాయిరామ్. ఇవాళ ఉసిరికాయ పచ్చడి చేసి చూపిస్తాను. రోటి పచ్చడి, అది కూడా తక్కువగా చేసి చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని వీటికి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చింతపండు. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ. ఇంగువ ఇవి డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. నూనె లేకుండా డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. ఇది ఈ మాత్రం ఉసిరికాయలు కండి, ఇవి ఈ మాత్రం ఉసిరికాయలు. ఇవి మనకు ఒక దగ్గర దగ్గర ఒక నెల సరిపోతుందండి. రోజు వాడుకుంటే మంచిది, కంటికి, జుట్టు పెరగటానికి అన్నిటికీ ఉసిరికాయ మంచిది కదా. అందులో అందుకని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మంచివి. అందుకు కొంచెం యాడ్ చేసి రుబ్బుకుంటాను. ఇది రోటి పచ్చడేనండి, మనం అప్పటికప్పుడు చేసుకుని తినవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి. నేను ఉసిరికాయలు ఇలా వేయించుకుంటానండి. వేయించుకుంటే కొంచెం ముక్క మెత్తపడుతుంది.
ఇవన్నీ రెడీ చేసుకుంటాం. ఉసిరికాయ మెత్తబడ్డాక నేను ఆ పిక్కలు తీసి చూపిస్తాను. ఇలా మూత పెట్టుకోవాలి. ఇవి మెత్తబడ్డాక మీకు మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలాగా 5 నిమిషాల్లోనండి కొంచెం నీళ్ళు కూడా వేసాను. కొంచెం నీళ్ళు వేసుకుని నీళ్ళు నూనె కలిపి వేసుకుంటే ఇలాగ వస్తుంది. ఉడికిపోయి 5 నిమిషాల్లోనే ఉడికిపోయి ఇవి కొంచెం చల్లారి పెట్టి గింజ తీయాలి. తీసాక చూపిస్తాను. ఇప్పుడు ఈ వేయించిన దాంట్లో నూనె ఉంది, ఇందులో పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు, లేత కరివేపాకు వేయాలండి, కొత్తిమీర, ఈ మూడు కూడా వేయించుకుందాం. ఇలా చేతితో వచ్చేస్తాయండి, వేడిగా ఉంది.
ఇప్పుడు వేయించుకున్నాం కదండి మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఆవాలు వేయించుకున్నాం కదా. అది మనం కొంచెం ఇది పొడిగానే వేయించాను. దీన్ని ఒకసారి మిక్సీ పడదాం. ఇవి ఉసిరికాయలు పిక్కలు తీసి పెట్టుకున్నానండి. ఇలాగా పిక్కలన్నీ తీసేసి చల్లారాక మిక్సీ చేసుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు అవి కూడా వేగిపోయి, మనం మరీ ఎర్రగా వేయించుకోకూడదు, కలర్ మారిపోతుంది. అలా వేయించుకుంటే మాత్రం చాలు. ఇది నేను మిక్సీ పట్టి అందులోనే అవి వేసి మళ్ళీ చూపిస్తాను. పొడి అయిందండి. ఈ పొడిలో మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొంచెం చింతపండు గుజ్జు కొంచెం వేసుకోవాలండి. అయితే ఉసిరికాయలో చిన్న కసతనం ఉంటుంది, అది పోవడానికి కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు గుజ్జు కొంచెం వేసుకున్నాం కదండి. చింతపండు పులుసు కొంచెం లైట్గా తీసుకుని వేసుకోవాలి. దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉసిరికాయకి చింతకాయకి కొంచెం పులుపు ఉండడం వల్ల ఎక్కువే ఉప్పు పడుతుంది, ఉప్పు కారం. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం అండి. ఇలా మిక్సీ చేసేస్తే ఇలాగ వచ్చింది.
ఇప్పుడు కొంచెం పోపు వేసుకుందామండి. ప్రతి పచ్చడికి పోపు లేకపోతే బాగుండదు. పోపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేస్తానండి. ఇందాకలా అంతా నూనె ఎక్కువగా వేయలేదు కదా, ఇప్పుడు పోపులో కొంచెం నూనె వేసుకుందాం. ఒక 4-5 చెంచాలు ఉంటుంది, వేసుకుందాం. ఇందులో పోపు వేసుకుందామండి. ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండే రెండు మెంతి గింజలు, కొంచెం ఇంగువ. ఇందాక ఇంగువ వేసాం కదా, ఇది చాలా వాసన. కరివేపాకు అండి కొంచెం. ఆవాలు, జీలకర్ర, 2 మెంతి గింజలు, కరివేపాకు, ఇంగువ. ఈ పోపు ఇది చాలామందికి పుల్లగా అనిపిస్తే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను బెల్లం అది వేయనండి, మా పిల్లలందరికీ ఇలాగే ఇష్టం. ఎక్కువ పులుపు అనిపించిందంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు.
ఇది పచ్చి ఉసిరికాయ పచ్చడి. ఇది రోటి పచ్చడి, నిలవ పచ్చడి కాదు. ఇలా మనం చేసుకుంటే ఒక 15-20 రోజుల దాకా కూడా బయట పెట్టినా పాడవదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల దాటి ఉంటుంది. మనం రోజు మొదటి ముద్దలో కలుపుకుని తిని నెయ్యి వేసుకుని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. అందరూ ప్రయత్నించండి, అందరూ ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you.